ఆ టేబుల్ చూడండి, కరెక్ట్గా టేబుల్ చూడండి. ఆ టేబుల్లో ఉన్న అక్షరాలతో మీరు ఏం చేయాలి? సరళ పదాలు తయారు చేయాలి. ఓకేనా? వాటిలతో సరళ పదాలే వస్తాయి. అవునా? అక్కడ ఏది గుణింత అక్షరం కానీ ఏది ఒత్తు అక్షరాలు కానీ ఏం లేవు కదా. సో ఏమొస్తాయి? సరళ పదాలు వస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఆ ఉంది అందులో అరక వచ్చిందా? అరక. సో మీరు కూడా అలా తయారు చేయాలన్నమాట. ఎవరు ఎక్కువ పదాలు తయారు చేస్తే వాళ్ళు విన్నర్స్. ఓకేనా? ఒరే ఆ అక్షరాలతో నేను తయారు చేసిన పదాలు మీరు తయారు చేసిన పదాలు చూద్దాం, సరేనా?
మ్యామ్ నా దగ్గర 8
అరే నేను చూడండి, నేను తయారు చేశాను. మీకు
మ్యామ్ 22 మ్యామ్. లెక్కెట్ట మ్యామ్ మేము 22 మ్యామ్.
నేనేం రాశాను? 22 రాశాను. మీరు మీనింగ్లెస్ వర్డ్స్ రాశారు.
20 మ్యామ్ మీకన్నా ఎక్కువ వాణి రాసింది మ్యామ్.
అదే నేను చూస్తాను ఎవరు విన్ను, నేను విన్నా, నేను విన్నా, మీరు విన్నా, ఎవరు విన్నా చూద్దామే. ఓకేనా? అరే నేను అరా రాసుకోలేదు, నేను చక్కగా వాణి అరా రాసింది కదా, నేను చూసి రాసేసుకుంటానే.
Ma'am cheating ma'am,
cheating ఏంట్రా?
చీటింగ్ చేస్తున్నారు
సరే నేను రాసుకోనులే, చూద్దాం ఎవరికి ఎక్కువ వచ్చినాయి. ఒరే ఎప్పుడైనా మనం వర్డ్స్ రాసినప్పుడు మీనింగ్ ఉండాలి దానికి. మీరు రాసిన చూడు, పమ్రా, బతడ, డల, ఇగో చూడు ఇలా రాసింది, దానికి ఏమైనా అర్థం ఉందా?
మ్యామ్. మ్యామ్ మీ చూడుకోండి మ్యామ్, బత రాసింది మ్యామ్. మళ్ళీ బొమ్మల బలం చీటింగ్ మ్యామ్, రాంగ్ కొట్టాను మ్యామ్.
బలం అని మార్చేసింది. నా దాంట్లో చూస్తే చీటింగ్ చేస్తుంది వాణి అయితే. సరే ఒరే మనం తీసుకున్న అక్షరాలు ఇవేనా? ఒకసారి చూడండి, అవే కదా.
Yes ma'am,
ఇప్పుడు నేను రాసినవి ఒక్కొక్కటి చదువుతాను చూడండి. అరక మీనింగ్ ఉందా? నేను రాసినవన్నీ మీనింగ్ఫుల్ వర్డ్స్.
yes ma'am.
కలప, అలక, బలపం, పలక, తల, లత, తలం, తబల, రంపం, పంతం. ఎక్కడైనా మీనింగ్లెస్ వర్డ్ వచ్చిందేమో చూసుకోండి. కలం, అల, లంక ఉంటుందా? తడక, కడప, పడక, కల, అండ, కండ, బలం, అలకడం, తడపడం. ఎన్ని రాసానురా నేను?
22.
22 రాసానా? అరే ఎన్ని అక్షరాలు రా? ఎన్ని అక్షరాలతో నేను 23 రాసాను చూడండి.
ఆడ
1 2 3 4 5 6 7 8 0. So who is the winner?
Ma'am
ఎవరు విన్నర్రా? నేనే.
మహా.